Hi friends, welcome to our channel. ఇప్పుడు సరికొత్త వీడియోతో నేను మీ ముందుకు వచ్చాను. ఛానల్ని క్రొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడు మనం సహస్రలింగాల దేవాలయం పొలాస గ్రామంలో ఉన్నామండి. సకల లోకాలకు మంగళ ప్రదాయకుడు శంకరుడు, ఈశ్వరుడు. తనని ఆరాధించే భక్తులకు ఎల్లప్పుడూ శుభాలను అందిస్తాడు. ఇక్కడ వీర బ్రహ్మేంద్ర స్వామి, కాలభైరవ స్వామి, చతుర్భుజ గణపతి, శివ పంచాయతనం ఇలా ఎన్నో ఉపాలయాలు ఇక్కడ దర్శనమిస్తాయి. ఈ ఆలయ ముఖమండపంలో మనం మెట్లు ఎక్కగానే భారీ నందీశ్వరుడు చాలా అద్భుతంగా మనకు కనిపిస్తారు. వరుసగా శివలింగాలు ఇక్కడ నెలకొని ఉండడం కళ్ళు చెదిరే విధంగా సాక్షాత్తు కైలాసమే ఇక్కడ వెలిసిందిగా అన్నట్టుగా సహస్రలింగాలు దర్శనం కనువిందు కనిపిస్తోంది. లింగం అనే పదంలో లిం అంటే లయశక్తి, గం అంటే సృజన శక్తి. ఇలా శివలింగం సృష్టి ఆలయాలకు ప్రతీక అని తెలుస్తుంది. ఆ సదాశివుడు శ్రీ సహస్రలింగేశ్వరునిగా జగిత్యాలలోని పొలాస గ్రామంలో కొలువై ఉన్నాడు. ఈ ఆలయం 2011వ సంవత్సరంలో పరమేశ్వరుని అభిష్టానుసారం ఆలయ ఫౌండర్ చైర్మన్ అయిన నలమాసు గంగాధర వారి ఆధ్వర్యంలో జగిత్యాల పొలాస వారి ఆర్థిక సహాయ సహకారాలతో ఈ ఆలయ నిర్మాణం జరిగింది. జగిత్యాల ప్రాంతంలో కార్తీక మాసంలో భక్తుల ఇష్టానుసారం ప్రతి సంవత్సరం సహస్ర లింగాలను తయారు చేసి పూజించి వాటిని నిమజ్జనం చేసేవారు. కానీ ఈ సహస్ర లింగాల ఆలయాన్ని నిర్మించాలనే సంకల్పం కలిగి 2011వ సంవత్సరంలో దీక్ష చేపట్టి అనంతకాలంలో 22 మంది ట్రస్ట్ మెంబర్స్తో కూడి 2015వ సంవత్సరంలో సహస్రలింగాల ప్రతిష్టాపన జరిగింది.
ఈ సహస్రలింగాలను భక్తులచే ప్రతిష్ఠింపజేయడం విశేషం. ఈ ఆలయం మహిమాన్వితమైనదిగా పేరుగాంచిందిగా ఇక్కడ వివాహం కాని వారికి వివాహం, ఉద్యోగం కోరిన వారికి ఉద్యోగం, భక్తుల మీదకి భగవంతుడు ఆవహించి జరగబోయేది చెప్పడం స్వామివారికి మహిమగా చెబుతుంటారు. ప్రధాన రహదారి సమీపంలో ఉన్న ఈ ఆలయంలోకి చేరుకోగానే ప్రశాంతమైన వాతావరణము చుట్టుముడుతుంది. పొలాస గ్రామం నుండే కాకుండా జగిత్యాల పరిసరాల ప్రాంతాల నుంచి భక్తులందరూ స్వామివారి దర్శనానికి తరలివస్తారు. భక్తులు ఆలయ ప్రాంతంలో సేదతీరి భజనలు, కీర్తనలు ఆలకిస్తారు. కుంకుమ పూజలు, పారాయణాలు ఇక్కడ ప్రత్యేక పర్వదినాల్లో విరివిరిగా జరుగుతాయి. ప్రాప్తం ఉన్నవారికే ఆ స్వామి దర్శనం సులభము సాధ్యమవుతుంది. ఆ స్వామివారి కరుణ మనందరిపై ప్రసురింప చేయాలని వేడుకుంటూ ఓం నమ శివాయ నమః. Thank you for watching.